వైసీపీతోనే ఎస్టీలకు సముచిత స్థానం కలిగిందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రాధాన్యతనిస్తూ వారి ఉన్నతికి కృషి చేస్తున్నారని ప్రభుత్వ విప్ samineni udayabhanu తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో నియోజకవర్గ ఎస్టీలే ఆత్మీయ సదస్సులో ముఖ్య అతిథులుగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలను అట్టడుగు స్థాయి నుంచి అభివృద్ధి పదంలో పయనింపచేసేందుకు అంబేద్కర్ చూపిన మార్గాన్ని అక్షరాల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పాలన ద్వారా నిజం చేశారని చెప్పారు. ఎస్టీలకు ప్రత్యేక కార్పొరేషన్ ను ఏర్పాటు చేసి వారికి గుర్తింపిచ్చారని అన్నారు. దీన్ని గమనించి సమర్థులకే పట్టం కట్టాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నెట్ క్యాప్ చైర్మన్ వేల్పుల రవికుమార్, రాష్ట్ర ఎస్సీసెల్ సెక్రటరీ బద్దు నాయకు, మాజీ కేడీసీసీ బ్యాంకు చైర్మన్ తన్నీరు నాగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఇంటూరి చిన్న, పట్టణ అధ్యక్షులు ఆకుల శ్రీకాంత్ బాజీ, మహిళా నాయకులు Daravathu Shyamala, market yard director Lahori Balamma తదితర నాయకులు పాల్గొన్నారు.
అనుకుంటారా అని అడిగాడు. అటువంటి మనస్తత్వం కలది చంద్రబాబు నాయుడు. కాబట్టి మీ ఎస్టీలో ఉన్న తెలుగుదేశం నాయకులు కూడా చెప్పండి, ఎవరు మేలు చేస్తున్నాడు అనేది కూడా ఆలోచించండి. ఆనాడు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు రిజర్వేషన్ మళ్ళీ కొనసాగించారు, రాజీవ్ గాంధీ కొనసాగించాడు, మళ్ళీ తర్వాత వచ్చిన ప్రధానమంత్రి కొనసాగించారు. ముఖ్యమంత్రులు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన సాగించాడో రాజశేఖర రెడ్డి గారు కూడా ఎస్టీల పక్షపాతి. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పది అడుగులు ముందుకు వేసి ఇంకా అనేక రకాల సేవలు అందించాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి తప్పకుండా మీరు ఉన్న తప్పకుండా మీరందరూ కూడా మీకు పరిచయం ఉన్న ప్రతి పిల్లలకి, మీ కుటుంబాలకి, మీ బంధువులకి, మీ పక్కింటి వాళ్ళకి, మీ బజార్లో ఉన్న వాళ్ళకి కూడా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతేనే మనకి మంచి భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మన పిల్లలు బాగుండాలన్నా, చదువులు బాగుండాలన్నా, ఈ రాష్ట్రం బాగుండాలన్నా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని చెప్పి తప్పకుండా మీరు అందరూ కూడా తెలియజేయాలని చెప్పి ఈ యొక్క ఆత్మీయ సమావేశాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసి మీకు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి తప్పకుండా మర్చిపోకుండా మీరందరూ కూడా వైఎస్ఆర్ పార్టీని ఆదరించాలి.